పల్లీ చట్నీకి, కొబ్బరి చట్నీకి, అలాగే పల్లి కొబ్బరి చట్నీకి, ఈ 3 చట్నీలకి ఏ మాత్రం తగ్గకుండా గట్టి పోటీ ఇచ్చిన చట్నీ ఏదైనా ఉంది అంటే అది ఉల్లి చట్నీయేనండి. మరి ఇంకెందుకు లేటు, ఈ ఉల్లి చట్నీని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఒకసారి చూసేయండి. ఉల్లి చట్నీ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న చింతపండు ముక్క, టమాటా ముక్కలు. ఉల్లి చట్నీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 10 గింజల దాకా ధనియాలు వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్కలు వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని మొత్తాన్ని చక్కగా కలుపుకుందాం. కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. ఏ చట్నీకైనా ఇంగువ మాత్రం మస్ట్ అండ్ ఓయ్. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గినంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయింది. బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా సరిపడా వాటర్ని వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో వాటర్ని యాడ్ చేసుకొని మీ చట్నీని తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి, నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఉల్లి చట్నీ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.